42% కోటాపై జీవో రిలీజ్. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు పెంపు. ఆర్టికల్ 243D of 6, 243T of 6 ప్రకారం రాష్ట్ర సర్కార్ కీలక ఉత్తర్వులు అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తే అండి, ఆ 243D of 6, 243T of 6 ప్రకారం ఉత్తర్వులు ఇచ్చింది. అంటే రాష్ట్ర జనాభా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వమే జనాభా దామాషగా రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని చెప్పి ఆర్టికల్ 40 ప్రకారం ఉంది. దానికి డెడికేటెడ్ కమిషన్ వేసిర్రు, దాని ప్రకారం జీవో రిలీజ్ చేసిర్రు. అంతా చాలా మంచి విషయమే. అయితే ఈ జీవో ప్రకారం ఎవరైనా కోర్టుకు వెళ్తే కోర్టు కొట్టేసే అవకాశాలు ఉన్నాయా అంటే కొంతమేరకు ఉన్నాయని చెప్పొచ్చు. ఏ విధంగా అంటే 50% రిజర్వేషన్లు దాటొద్దని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఇప్పటికే జనాభా లెక్కలు కరెక్ట్గా లేవు, సరిగా కులగణన సరిగా నిర్వహించలేదు అని చెప్పి కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు కోర్టుకు పోయే ప్రమాదం ఉంది. సో ఈ అవకాశం అయితే కనిపిస్తా ఉన్నాయి. అది ఇందులో కూడా ఈ ఆర్టికల్ 40 ప్రకారం రిజర్వేషన్ పెంచుకోవచ్చు, బట్ ఏంది 50% మించకుండా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు పెంచుకోవచ్చు, కానీ 50% మించొద్దు అని చెప్పేసి ఉన్నది. సో ఆ నిబంధన వల్ల కోర్టులు కొట్టేసే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నాయి. సో అందుకే చెప్తా ఉన్నాం, దీనికి జీవోలు కాదు పరిష్కారము, ఆర్డినెన్స్లు కాదు పరిష్కారము, దీనికి పార్లమెంట్లో చట్ట సవరణ జరిగి 9వ షెడ్యూల్లో చేరితేనే శాశ్వత పరిష్కారం అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇప్పటికైనా అక్కడ గవర్నర్ పెండింగ్ లో పెట్టిండు, రాష్ట్రపతి పెండింగ్ లో ఉన్నది, కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తలేదు. సో తప్పని పరిస్థితుల్లో మీ జీవో ఇచ్చి ముందుకు పోయే పరిస్థితి ఉంది. ఈ జీవోని ఎవరు అడ్డుకోవద్దని చెప్పి ఇప్పటికే కాంగ్రెస్ శ్రేణులు, బీ సంఘాలు అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా బీసీల నోటికాడ ముద్ద ఎవరు లాక్కోవద్దు, వాళ్ళ పుట్టకూడద్దు, జనాభా దామాష ప్రకారం వాళ్ళకు హక్కు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికే 56% ఉన్నది. అట్లా చూసుకున్నా కానీ మరి 56% రిజర్వేషన్ రావాలి, అయినా 42% ఇస్తున్నారు. అయినా ఇంకా 14% 18% తక్కువనే ఉన్నది. సో ఇది ఆలోచన చేయాలి. సో ఇది జరుగుతూ ఉంది. సామాజిక న్యాయ దిశగా ఇది మరో ముందడుగు. ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చేందుకే ఈ నిర్ణయం. పంచాయతీల నుంచి మున్సిపాలిటీల వరకు అమలు స్పష్టం చేసిన రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 ని విడుదల చేసిన బీసీ సంక్షేమ శాఖ. localbody elections కు లైన్ క్లియర్ హర్షం వ్యక్తం చేసిన బీసీ సంఘాలు ప్రతినిధులు అంటూ మనం చూస్తా ఉన్నాం.